రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు పైడిపల్లి గ్రామం రైతు రమేష్ గారి పొలం వద్ద ఉన్నాము. వారు మన GROMOR సెంటర్ వరంగల్ నుండి మెగా పవర్ అనే ఆర్గానిక్ ఎరువును గత మూడు సంవత్సరాల నుండి వాడడం జరుగుతుంది. అయితే ఇది వారికి ఎలా పనిచేసింది, దానిలో ఉన్న ఫలితాలు ఏందనేది ఈరోజు మన తోటి రైతులకు వారి మాటల్లోనే చెప్పదలుచుకున్నారు. నమస్కారం రమేష్ గారు.
నమస్కారం అండి, నా పేరు రమేష్ అండి, పైడిపల్లి మా విలేజ్.
సార్ చెప్పండి. సార్
నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నా.
సార్
ఈ కాంప్లెక్స్ ఎరువులు చల్లారకు బాస్ భూమిలో బా అంత చౌడు నీడలు బాగా తయారవుతున్నాయని చెప్పి ఎట్లా ఏం చేయాలని చెప్పి పోతే మన GROMOR వాళ్ళు mega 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 power refer చేశారండి.
mega
నేను ఎకరాకు బస్తాన్నర వాడుతున్నా, కాంప్లెక్స్ అర బస్తా వాడుతున్నా. ఇప్పటివరకు గత నాలుగు సంవత్సరాల నుంచి బాగానే అనిపించిందండి. ఇప్పటివరకు మా తోటి రైతులు కూడా చూసి చాలా బాగుంది బాగుంది అంటున్నారు. ఫీల్డ్ కూడా దిగుబడి కూడా బాగానే వస్తుంది.
సార్ ఇది చల్లడం వల్ల మీరు భూమిలో ఏమైనా చౌడు కానీ కంట్రోల్లో ఉండడం లేదా ఇతరత్ర తెగుళ్ళు కానీ రావడం తగ్గిందా సార్?
అంత భూ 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 భూమి గుల్లబారడం అంటే సారవంతంగా మెత్తగా సమానంగా గొడ్డు కొట్టడం నీట్గా మెత్తగా ఉండడం ద్వారా చాలా ఉపయోగం.
తగ్గింది, తెగుళ్ళు ఏం లేవు.
భూమి ఎక్కువ గుల్లబారుతుంది, సమాంతరంగా ఉంటుంది, తెగుళ్ళు అనేవి తగ్గుతున్నాయి, ఇతరత్ర రసాయన ఎరువులు బస్తాలు కూడా వాటి ఖర్చు కూడా తగ్గుతుంది అంటారు.
ఓకే, తగ్గిస్తున్నాం,
సార్ ఇప్పుడు మీరు గతం కంటే కూడా ఇప్పుడు ఇది వాడుకున్న కానుండి దిగుబడిలో ఏమన్నా మీకు తేడా కనిపిస్తుందా?
తేడా వస్తుందండి కొద్దిగా.
వస్తుంది.
అప్పటికున్న ఇప్పటికీ కొంచెం మెరుగైన ఫలితాలు అనేది మెరుగైన ఫలితాలు అనేది కనిపిస్తున్నాయి.
కొద్దిగా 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 వస్తుంది వస్తుంది బాగానే వస్తుంది.
ఇప్పుడు ఇది అందరు రైతులు అయితే వాడుకోవచ్చు అంటారు.
వాడచ్చు వాడచ్చు వాడచ్చు. ఈ కాంప్లెక్స్లు వాడడం ద్వారా భూమిలో అంత జింక్ సౌడు లేలుతుంది బాగా.
చౌడు ఎక్కువ తేలి భూమి అంత గిడసబారిపోయి ఎక్కువ పిలకలు రావడం లేదంటారు.
నాటు చనిపోవడం, అదే నాటు చత్తాను చత్తాను దాన్ని బత్తాలు బత్తాలు గుమ్మరి చేయడం ఇబ్బంది కంటే ఖర్చులు కూడా విపరీతంగా పెడుతున్నారు రైతులు.
ఇప్పుడు గొలుసులు కూడా బాగా నాణ్యతగా ఉన్నాయంటారు.
గొలుసు కూడా బాగానే ఉంది. ఇది తీసుకో, ఇదిగో
ఇది ఇది బాగున్నది.
ఇది తీసుకో. ఇప్పటికి కంకి ఇది ఎక్సలెంట్ ఉంది, బాగుంది.
ధన్యవాదాలు sir.
Thank you thank you అండి మనకు వారికి.